ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు శుభవార్త! మన ఆదోని పట్టణ ప్రజలకు మెరుగైన వైద్యాన్ని అందించడమే లక్ష్యంగా అత్యాధునిక వైద్య సౌకర్యాలతో శ్రీనోవా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అక్టోబర్ ముప్పై ఒకటిన ప్రారంభం కానుంది. మా ప్రత్యేకతలు: ఆదోనిలోని మొట్టమొదటి లేజర్ శస్త్రచికిత్స హాస్పిటల్, laparoscopic సర్జరీ, జనరల్ సర్జరీ, గైనకాలజీ, paediatrics, orthopaedic మరియు జనరల్ మెడిసిన్. మా హాస్పిటల్ నందు అందించు సదుపాయాలు: అల్ట్రాసౌండ్, ఐసియు, ఆధునిక ల్యాబ్, ఫార్మసీ మరియు డిజిటల్ ఎక్స్రే. మరిన్ని వివరాల కోసం ఇప్పుడే సంప్రదించండి శ్రీనోవా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. మా చిరునామా: విక్టోరియా పేట్, సిఎస్ఐ చర్చ్ పక్కన, ఆదోని, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ సున్నా ఎనిమిది ఐదు ఒకటి రెండు రెండు ఐదు ఐదు ఆరు తొమ్మిది తొమ్మిది.